పదహారు వందల రూపాయల అమ్మే బెన్నీ జార్జెట్ లైట్ వెయిట్ అండి. శారీ అయితే సూపర్గా ఉంది. Royal blue, gold spot colour, dark గోరింటా కలర్, మెహందీ కలరు, రత్నావళి కలరు, చిలకపచ్చ colour, violet colour, blouse opposite ఇస్తాడు. రఘువంశీ ఫ్యాషన్స్ హోల్సేల్. కొత్తగా వస్తుంది మార్కెట్లో, మంచి రెస్పాన్స్ బాగుంది. అమ్ముకున్న వాళ్ళకి హోల్సేల్గా ఇస్తాము. మా దగ్గర నూట డెబ్బై ఐదు రూపాయల కాడి నుంచి వెయ్యి రూపాయల దగ్గర అమ్మటానికి ఐటమ్స్ అన్నీ చాలా రకాలు ఉంటాయండి. ఈ కలెక్షన్ అయితే ఉప్పాడ జార్జెట్ బిన్నీది చాలా క్లాసీగా ఉంది ఐటము. ఐదు వందల యాభై రూపాయలు. ఈ బ్లూ కలర్కి డార్క్ బచ్చల పండు ఆపోజిట్ బ్లౌజ్ ఇస్తాడు. పళ్ళు రన్నింగ్ వస్తుంది, పళ్ళు చుట్టూ కుచ్చుళ్ళు ఇస్తాడు. గోల్డ్ స్పాట్ కలరు, డార్క్ గోరింటా కలరు, డార్క్ రత్నావళి కలర్కి ఫ్యాన్సీ షేడ్. ఎవరన్నా ఈ రేటుకి ఇస్తారండి? ఒక్కసారి శారీ చూడండి ఎంత క్లాసీగా ఉందో, స్మూత్గా సాఫ్ట్గా ఉంది. మనం ఇచ్చే బడ్జెట్ కూడా చాలా అందుబాటులో ఇస్తున్నాం, కేవలం ఐదు వందల యాభై రూపాయలు. సార్ సింగిల్గా వచ్చారు కావాలంటే ఆరు వందల యాభై రూపాయలు అండి. చిలక పచ్చ కలర్కి రాణి colour, violet colour lemon yellow colour చాలా బాగుంది. పదహారు వందలు పదిహేను వందలు అమ్మే బెన్నీ జార్జెట్ లైట్ వెయిట్ క్లాసీగా ఉంది, మిస్ అవద్దు. Raghuvanshi fashions, Vaishnavi wholesale market, shop number తొంభై ఒకటి తొంభై రెండు బి బ్లాక్లో ఉంటుంది. మన షాప్ గుంటూరులో ఉంటుంది ఫ్రెండ్స్. బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉంటుంది. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, షాప్ విజిట్ చేయండి.